2019లో చంద్రబాబు లోకేష్ కుర్చీలను మడత పెట్టేశామని అన్నారు మాజీ మంత్రి పేర్ని నాని. 2024లో కూడా మళ్లీ వాళ్ల కుర్చీలు మడతపెట్టి ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతారని వ్యంగ్యాస్త్రాలు సంధించారు. ఊరూరా షామియానా కంపెనీలో కుర్చీలు అద్దెకు తెచ్చుకోవడం వల్ల ఉపయోగం లేదని, మీ సమావేశాల్లో ఖాళీగా ఉన్న కుర్చీలు మడతపెట్టి ఎక్కడ పెట్టాలో చూసుకోండని చురకలంటించారు. గురువింద గింజకు ఒక్కచోటే మచ్చ, కానీ బాబుకు నిలువెల్లా మచ్చలేనని విమర్శించారు. చంద్రబాబు పేరు చెప్తే ఒక్క పథకం కూడా గుర్తురాదని అన్నారు. చంద్రబాబు సవాల్కు పేర్ని నాని స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. చంద్రబాబు పిట్టల దొరలా ఊరూరా తిరిగి హామీలిచ్చాడని మండిపడ్డారు. బందర్లో ఓట్లు అడుక్కోవడానికి వచ్చి ఇచ్చిన ఒక్క హామీని నెరవేర్చలేదని విమర్శించారు. బందరు పోర్టును పూర్తి చేశావా? 3 సెంట్ల స్థలం ఇస్తానన్నావు, 3 గజాలైనా ఇచ్చావా అని ప్రశ్నించారు. ఆక్వా హబ్ ను చేస్తానన్నావు, చేశావా? హైదరాబాద్ నుండి బందరుకు ఉద్యోగాలు వెతుక్కుంటూ వచ్చేలా చేస్తానని మోసం చేశారన్నారు. ఎన్నికల ముందు మాటిచ్చి ఓటేసిన తర్వాత మోసం చేసే గుణం ఉన్నోడే చంద్రబాబు అని పేర్ని నాని దుయ్యబట్టారు. ప్రజలను మోసం చేయడంలో చంద్రబాబు దిట్ట అని మండిపడ్డారు. 99% హామీలను నెరవేర్చిన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. సీఎం గురించి మాట్లాడే అర్హత చంద్రబాబుకు లేదని అన్నారు. 14 ఏళ్లలో చంద్రబాబు చెప్పుకోవడానికి ఒక్క పథకమైనా ఉందా అని ప్రశ్నించారు.